హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya Smart Ideas. నేను మీ Suryakala madam. DSC SGT Kurnool district vacancy list అనమాట. లోకల్లో వాళ్ళకి ఎన్ని పోస్టులు ఎలిజిబుల్, నాన్ లోకల్ వారు 20%లో ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్ అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి. అయితే కర్నూలు డిస్ట్రిక్ట్ ఎస్జిటి పోస్టులు చూడండి. లోకల్ వారికి OC general open category, OC అంటే ఓపెన్ కేటగిరీ జనరల్లో 239 పోస్టులు ఉన్నాయి. ఇందులో ఎవరైనా రావచ్చు, బాయ్స్ అయినా గర్ల్స్ అయినా, లేదంటే ఏ క్యాస్ట్లో వాళ్ళైనా ఇందులో ఫిలప్ చేస్తారనమాట. ఓపెన్ కేటగిరీ జనరల్. తరువాత అందులోని నాన్ లోకల్ అదర్ ఏపీ వాళ్ళు, అదర్ జిల్లా వాళ్ళు కర్నూలులో రాశారనుకోండి, వాళ్ళకి 20% ఉంటుంది కదా. 239లో 20% అంటే 47 పోస్టులకి నాన్ లోకల్ వాళ్ళు ఎలిజిబుల్. ఈ నాన్ లోకల్ వాళ్ళు 47 పోస్టులు నాన్ లోకల్కే ఇస్తారా అంటే ఇందులో లోకల్ వాళ్ళు కూడా ఉండొచ్చు. ఒకవేళ నాన్ లోకల్ వాళ్ళు ఉంటే అందులో ఎలిజిబుల్. ఇందులో నాన్ లోకల్ వాళ్ళు కూడా, కర్నూలు వాళ్ళు కూడా ఈ పోస్టులకి ఎలిజిబులే. ఈ 239లో మీరు ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్ అంటే ఓన్లీ 47. ఇందులో ఎవరైనా ఉండొచ్చు, లోకల్ వాళ్ళైనా ఉండొచ్చు, నాన్ లోకల్ వాళ్ళైనా ఉండొచ్చు. ఓన్లీ ఈ 47 నాన్ లోకల్కే ఇస్తారని అనుకోవద్దు. ఇది ఏపీ వాళ్ళకి మాత్రమే 20%. తెలంగాణ వాళ్ళకు ఎంత పర్సంటేజ్ ఇస్తారు అనేది తెలీదు. మ్యాక్సిమం 5% ఇవ్వచ్చు. ఎందుకంటే ఏపీ వాళ్ళకి అప్పుడు తెలంగాణలో రాస్తే 5% అనేది ఇచ్చారు. సో ఇప్పుడు మీ తెలంగాణ వాళ్ళు ఏపీలో రాస్తే 5% ఇవ్వచ్చు, లేదంటే 10% అనేది ఎంత పర్సంటేజ్ ఇస్తారు అనేది తెలీదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఓపెన్ కేటగిరీలో ఉమెన్ చూసుకోవాలి. ఇందులో బాయ్స్ అనేది ఎలిజిబుల్ ఉండదు. ఓపెన్ కేటగిరీలో ఉమెన్ ఎన్ని ఉన్నాయి? 123 ఉన్నాయి. అండ్ జనరల్లో కూడా వాళ్ళు ఎలిజిబులే కాబట్టి 239 + 123, 362 అనేది కర్నూలు డిస్ట్రిక్ట్లో ఉమెన్ వాళ్ళకి ఎలిజిబుల్ అనమాట. ఎవరైనా కానీ ఉమెన్, ఏ క్యాస్ట్లో ఉమెన్ అయినా కూడా ఇందులోని ఎలిజిబుల్ అనమాట. ఒకవేళ నాన్ లోకల్ వాళ్ళు రాశారనుకోండి, టోటల్ 72 పోస్టులకి ఎలిజిబుల్ అనమాట. 20% 20% అయితే ఎంత వస్తుంది? 72 పోస్టులు వస్తాయి కాబట్టి నాన్ లోకల్ వాళ్ళు ఎలిజిబుల్ అనమాట 72 పోస్టులకి. బీసీఏ వాళ్ళు, బీసీఏ క్యాస్ట్ వాళ్ళు ఉంటారు కదా, జనరల్లోని ఎన్ని పోస్టులు ఉన్నాయంటే క్యాస్ట్లో 47 పోస్టులు ఉన్నాయి కర్నూలులో. అయితే ఈ వీళ్ళు ఓపెన్ కేటగిరీకి కూడా ఎలిజిబులే కాబట్టి 239 అనేది యాడ్ చేసాం. టోటల్ ఎన్ని అవుతాయి? 286 అవుతాయి జనరల్ కాబట్టి. జనరల్ అంటే బాయ్స్ వస్తారు, గర్ల్స్ వస్తారు. And next BCA women, BCA ఉమెన్కి 20 పోస్టులు అనేది ఉన్నాయన్నమాట. వాళ్ళు 239కి ఎలిజిబులే, 123 ఓపెన్ కేటగిరీలో ఉమెన్కి ఎలిజిబులే. అదేవిధంగా బీసీఏ జనరల్ కూడా ఉమెన్ అనేది ఎలిజిబులే కాబట్టి ఆ 47 అనేది ఇక్కడ రాసాము. చాలామంది ఈ లిస్ట్ అనేది వాట్సాప్లో చాలా పంపిస్తున్నారు కదా, బట్ చాలామంది ఇది రాయలేదన్నమాట. 47 అనేది ఇక్కడ రాయలేదు, నేను రాసి చూపిస్తున్నాను. ఎందుకంటే బీసీఏ జనరల్లో వాళ్ళు, జనరల్కి ఉమెన్ కూడా ఎలిజిబులే కదా. జనరల్లో జనరల్ పోస్టులు ఉమెన్కి ఇస్తారు కానీ ఉమెన్ పోస్టులు అనేది బాయ్స్కి ఇవ్వరు కాబట్టి ఈ ఉమెన్ పోస్టులకి బాయ్స్ ఎలిజిబుల్ కాదు. కానీ ఈ జనరల్ పోస్టులకు మాత్రం ఉమెన్ ఎలిజిబులే, బాయ్స్ ఎలిజిబులే కాబట్టి ఈ 47 అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే 20 పోస్టులు కూడా వాళ్ళకి బీసీఏ ఉమెన్ వాళ్ళకి ఎక్స్ట్రా ఉన్నాయి. టోటల్ 429 అనేది బీసీఏ ఉమెన్ అమ్మాయికి ఎలిజిబిలిటీ ఉంది. అలాగే నాన్ లోకల్ వాళ్ళు ఇందులో 20% అంటే 85 పోస్టులు. బీసీఏ ఉమెన్ అనే అమ్మాయి నాన్ లోకల్లో రాస్తే టోటల్ ఎన్ని పోస్టులకి ఆమె ఎలిజిబుల్? 85 పోస్టులకి ఎలిజిబుల్. ఇవన్నీ కలిపాం కాబట్టి అందులో 20% అనమాట. అలాగే మీ నాన్ లోకల్లో రాసేవాళ్ళు లోకల్ జిల్లాలో కూడా చూసుకోవాలి కదా. బీసీఏ ఉమెన్ అమ్మాయి లోకల్ జిల్లాలో ఆమె ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్? నాన్ లోకల్లో అయితే చెప్పాను కదా 85. బీసీఏ ఉమెన్ ఎవరైనా సరే నాన్ లోకల్లో రాస్తే 85 పోస్టులకి ఎలిజిబుల్. బీసీఏ అబ్బాయి అయితే ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్? 286లో 20% ఎంత వస్తుందో అన్ని పోస్టులకి అనేది నాన్ లోకల్లో రాసే అబ్బాయి, బీసీఏ అబ్బాయి అన్ని పోస్టులకి ఎలిజిబుల్ ఉంటుంది. సో ఇలా లోకల్లోని నాన్ లోకల్లోని చూసుకోవాలన్నమాట. మీ లోకల్ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి మీ క్యాస్ట్కి ఓపెన్లోని అలా చూసుకొని ఇక్కడ 20% చూసుకొని రాయాలి. అండ్ నెక్స్ట్ బీసీబీ జనరల్, ఇందులో బాయ్స్ వస్తారు గర్ల్స్ వస్తారు. వాళ్ళు ఓపెన్ కేటగిరీకి ఎలిజిబుల్ 239. అలాగే బీసీబీలో క్యాస్ట్లో 47 పోస్టులు ఉన్నాయి. మొత్తం ఎంత అయింది? 286 అయ్యాయి. నాన్ లోకల్ వాళ్ళు ఇందులో 20% అనేది కట్టుకోవాలి. తర్వాత బీసీబీ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 239 + 123 + 47. ఈ 47 కూడా వీళ్ళు ఎలిజిబులే, జనరల్ కూడా ఎలిజిబులే కదా. సో అందుకే ఈ 47 ఇక్కడ రాశారు. అలాగే బీసీబీ ఉమెన్కి ఎన్ని ఉన్నాయి? 38 ఉన్నాయి. టోటల్ 447 కర్నూలు బీసీబీ ఉమెన్ అనేది ఇన్ని పోస్టులకి ఎలిజిబుల్. అలాగే ఇందులో 20% నాన్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి. తర్వాత బీసీడీ జనరల్ 47 ఉన్నాయి క్యాస్ట్లోని. అలాగే వీళ్ళు 239కి ఎలిజిబుల్ కదా, అందుకనే నెక్స్ట్ ఎన్ని ఉన్నాయి? 286 ఉన్నాయి టోటల్. తర్వాత బీసీడీ ఉమెన్ అయితే ఓపెన్ కేటగిరీకి ఎలిజిబుల్, అలాగే ఓపెన్ కేటగిరీలో ఉమెన్కి ఎలిజిబుల్. తర్వాత బీసీడీ జనరల్ 47కి ఎలిజిబుల్. తర్వాత బీసీడీ ఉమెన్కి 19 ఉన్నాయి కాబట్టి 428కి ఎలిజిబుల్ అనమాట బీసీడీ ఉమెన్ అమ్మాయి. ఇందులో బీసీడీ నాన్ లోకల్ అమ్మాయి 20% కట్టుకొని రాయాలి. 20%కి ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్ అన్నీ చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ బీసీఈ ముస్లిమ్స్ ఉంటారు కదా, జనరల్ ఎన్ని ఉన్నాయంటే 28 ఉన్నాయి. అందులోని 239కి ఎలిజిబులే కదా వారు, కాబట్టి టోటల్ 267కి ఎలిజిబుల్.
అండ్ నెక్స్ట్ చూడండి, బీసీఈ ఉమెన్ ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 10 పోస్టులు ఉన్నాయి కర్నూలులోని. అయితే ఈ అమ్మాయి ఓపెన్ కేటగిరీకి ఎలిజిబుల్ 239. అన్నిటికీ 239 అందరూ ఎలిజిబుల్, ఎందుకంటే అవి ఓపెన్ కేటగిరీలో ఉన్నాయి. అలాగే ఉమెన్ అయితే ఓపెన్ కేటగిరీలో ఉమెన్ 123కి కూడా ఎలిజిబులే కాబట్టి ఇక్కడ రాసాము. తర్వాత బీసీఈ జనరల్ కూడా ఆ అమ్మాయి ఎలిజిబులే కాబట్టి ఈ 28 అనేది ఇక్కడ రాసాము. ప్రతిదానికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. మీరు కూడా లోకల్ జిల్లాలోని మీ పోస్టులు ఇలా మీరు కేటగిరీ చేసుకోవాలి. ఇక్కడ టోటల్ బీసీఈ ఉమెన్ అమ్మాయి లోకల్లో ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్? 400 పోస్టులకి ఎలిజిబుల్ అనమాట. ఇవన్నీ నేను లోకల్ వారికి చెప్తున్నాను, కర్నూలు వారు కర్నూలుకి అనమాట, లోకల్ అవుతారు కదా, సో లోకల్ చెప్తున్నాను. నాన్ లోకల్ రాయాలనుకుంటే ఇందులో 20% ఆ క్యాస్ట్లో వాళ్ళు చూసుకోవాలి టోటల్. తరువాత SC general total 94 ఉన్నాయి క్యాస్ట్లో. ఓపెన్ కేటగిరీ 239 ఎలిజిబుల్ కాబట్టి టోటల్ 333. తర్వాత ఎస్సీ ఉమెన్ ఎన్ని పోస్టులు ఉన్నాయి? 48 ఉన్నాయి. ముందు అన్ని వీటికి ఎలిజిబులే కదా. ఇక్కడ ఎస్సీ జనరల్ కూడా ఆ అమ్మాయి ఎలిజిబులే కాబట్టి 94 ఇక్కడ యాడ్ చేసాం. టోటల్ 504. ఎస్సీ ఉమెన్ అని అమ్మాయి లోకల్లో రాస్తే 504కి ఎలిజిబుల్ అనమాట. టోటల్ ఇన్ని పోస్టులకి ఎలిజిబుల్. అదే ఇందులో 20% అయితే నాన్ లోకల్ వారు ఎస్సీ ఉమెన్ అనే అమ్మాయి 504లో 20% అనేది ఎలిజిబుల్ అనమాట. 20%కి ఎన్ని పోస్టులు వస్తాయో అన్ని పోస్టులకి ఎస్సీ ఉమెన్ అమ్మాయి నాన్ లోకల్లో రాస్తే ఎలిజిబుల్. అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ ఎస్టీ వాళ్ళకి ఎన్ని ఉన్నాయంటే 38 ఉన్నాయి క్యాస్ట్లో. వీళ్ళు ఓపెన్ కేటగిరీ కూడా ఎలిజిబుల్ కాబట్టి 239 + 38 277. తర్వాత ఎస్టీ ఉమెన్కి 19 ఉన్నాయి. 38 కూడా ఎలిజిబులే కదా. సో ఇవన్నీ కలిపితే 419కి ఎస్టీ ఉమెన్ అమ్మాయి ఎలిజిబుల్ అనమాట. ఇందులో 20% నాన్ లోకల్ కట్టుకోవాలి. తరువాత ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఉంటారు కదా, అయితే వాళ్ళకి ఎన్ని ఉన్నాయంటే 56 ఉన్నాయి కర్నూలులో. మొత్తం 239 + 56 295 ఎలిజిబిలిటీ ఉంటుంది. తరువాత ఈడబ్ల్యూఎస్ ఉమెన్ ఉంటారు కదా, ఉమెన్లో 29 ఉన్నాయి అన్నమాట. వాళ్ళు ఈడబ్ల్యూఎస్ జనరల్ కూడా ఎలిజిబుల్ కాబట్టి 56 ఇక్కడ రాసాము. టోటల్ వాళ్ళు ఎన్ని ఎలిజిబుల్ అంటే 447కి ఎలిజిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ పిహెచ్, కర్నూలు వాళ్ళు పిహెచ్ ఎవరైనా ఉంటే 19 ఎలిజిబుల్ అనమాట. టోటల్ 258. వీళ్ళు క్యాస్ట్లో కూడా చూసుకోవాలి. పిహెచ్ వాళ్ళు ఏ క్యాస్ట్ వాళ్ళు చెందుతారో క్యాస్ట్లో కూడా ఇస్తారు కదా. పిహెచ్ అయితే మాత్రం క్యాస్ట్లో ఎవరా ఏంటి ఇస్తారు కదా. సో వాళ్ళు దీనికి ఇంకా యాడ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఏ క్యాస్ట్లో ముందున్నారో ఉంటే ఇస్తారు కదా. సో ఒకవేళ ఇక్కడ పిహెచ్ వాళ్ళు బీసీడీ కానీ బీసీఏ కానీ ఎస్సీ కానీ చెందినా కూడా ఆ పోస్టులు కూడా వాళ్ళ ఎలిజిబిలిటీ ఉంటుంది కదా. సో అది కూడా చూసుకోవాలన్నమాట.
అండ్ నెక్స్ట్ పిహెచ్ ఉన్నవాళ్ళు ఉమెన్ ఉంటారు కదా, అందులోని ఈ 10 ఉన్నాయన్నమాట ఉమెన్కి. అలాగే వీళ్ళు కూడా క్యాస్ట్లో కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది కదా, ఓపెన్ కేటగిరీలో ఉంటారు, క్యాస్ట్లో వారి క్యాస్ట్ పోస్టులకు కూడా వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే ఉమెన్ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. టోటల్ వీళ్ళు 268కి మళ్ళీ వాళ్ళ క్యాస్ట్ పోస్టులు కూడా కలుపుకోవాలన్నమాట. పిహెచ్ వాళ్ళు ఏ క్యాస్ట్ చెందిన వాళ్ళు ఆ క్యాస్ట్. ఇందులోని వాళ్ళు ఒకవేళ నాన్ లోకల్ అమ్మాయిలు కానీ రాయాలనుకుంటే 20% అనేది కట్టుకుంటే ఎన్ని పోస్టులు వస్తాయో అన్ని పోస్టులకి వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఈ విధంగా లోకల్ నాన్ లోకల్ లిస్ట్ పక్క పక్కన పెట్టుకొని మీరు ఎన్ని పోస్టులకి ఎలిజిబిలిటీ అనేది ఈ విధంగా చూసుకోండి. మీ క్యాస్ట్లో ఓపెన్లో ఆ విధంగా చూసుకొని టోటల్ మీరు ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్ చెక్ చేసుకోండి. ఇప్పుడు అందరూ కర్నూలులో రాయాలనుకుంటున్నారు కదా, నాన్ లోకల్ కొంతమంది ఎక్కువ. సో నాన్ లోకల్ లిస్ట్ అన్నది చెప్పాను కదా, ప్రతి దాంట్లో ఇప్పుడు నేను చెప్పిన అన్నింటిలోని 20% మీ క్యాస్ట్లో కానీ ఓపెన్లో కానీ కట్టుకుంటే అన్ని పోస్టులకి మీరు ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అన్ని జిల్లాలు చూసుకోండి. ఇంకా ఎవరికైనా మీ జిల్లా లిస్ట్ ఒకవేళ డౌట్ ఉంటే ఆ డిస్ట్రిక్ట్ వాళ్ళు కామెంట్ చేయండి. ఆ డిస్ట్రిక్ట్ వేకెన్సీ ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.